వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఆల్మట్టి చంద్రబాబు పాపమే అంటూ జగన్ రెడ్డి వక్రాక్షిలో ఒక కట్టుకథ రాశారు. ఆ కట్టుకథ గురించి, జగన్మోహన్ రెడ్డి విష ప్రచారం గురించి, వక్రాక్షిలో రాస్తున్న అబద్ధపు ప్రచారాల గురించి వివరించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారిని అడిగి ఆల్మట్టి చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఈరోజు వక్రాక్షిలో ఆల్మట్టి పాపం చంద్రబాబు అంటూ ఒక ఆర్టికల్ రాశారు సార్. ఆల్మట్టి ఏంటి, ఆల్మట్టి వల్ల మనకు వచ్చిన నష్టం ఏంటి, ఆల్మట్టి కట్టడానికి చంద్రబాబు సంబంధం ఏంటి?
ఇక్కడ ఎక్కడైనా సరే దేశంలో ఎక్కడా లేని దరిద్రం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. తెలంగాణలో కూడా అదే దరిద్రం. అక్కడ తెలంగాణలో కేటీఆర్, తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది. అందుకని ఆల్మట్టిని హైట్ పెంచుకోవటానికి ఒప్పుకుంటున్నారని చెప్పి అక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొదలుపెట్టారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అసలు ఆల్మట్టి కట్టడానికి కారణమే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అప్పుడు అబ్జెక్షన్ చెబితే ఆపేసేవాళ్ళు, అది ఇది అని చెప్పి ఈ చెత్త రాతలన్నీ ఈ సాక్షి పేపర్లో రాస్తూ ఉన్నారు. మీకు ఏదైనా రాష్ట్రం వాళ్ళు అప్పుడు ఇప్పుడు కృష్ణా జలాలకి సంబంధించి అప్పట్లో బచావత్ ట్రిబ్యునల్ ఉన్నది. బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ప్రకారం ఎవరైనా ఏ రాష్ట్రం అయినా ప్రాజెక్టులు కట్టుకుంటూ ఉంటే ఎవరైనా ఆపగలుగుతారు? ఎవరు ఆపే వీలు లేదు. అట్లా అయితే మనకి తెలుగు గంగ ముందరకు పోకూడదు, గాలేరు నగరి, హంద్రి నీవా ఈ ప్రాజెక్టులన్నీ అసలు ముందరికి వెళ్ళనేకూడదు. మనం సర్ప్లస్ వాటర్ మీద కట్టుకున్నాం.
పోలవరం కట్టే అవకాశం కూడా ఉండేది కాదు.
గోదావరి జలాల విషయాలకు వస్తే అసలు నీకు పోలవరాన్ని ముందరికి తీసి పండించేవాళ్ళ. ఇప్పుడు ఎగువ రాష్ట్రాల్లో ప్రాజెక్టులు కట్టుకుంటే దిగువ రాష్ట్రాలు ఇబ్బంది పడతాయి, అంతవరకు అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. కానీ ఎగువ రాష్ట్రాలు వాళ్ళకి కేటాయించిన జలాలతోటి ప్రాజెక్టులు కట్టుకుంటే ఎవడు మాత్రం ఆపగలుగుతాడు? అప్పటికీ కూడా నీకు ఈ Almatti Dam 519 మీటర్ల నుంచి 524 మీటర్లకి ఆ రోజే అసలు వాళ్ళు ఆల్మట్టి ప్లాన్ చేసినప్పుడే 524 ఉంది. కానీ నథింగ్ డూయింగ్, మీరు 524 కట్టడానికి వీల్లేదు, మీ కేటాయించిన జలాలు ఇవి అని చెప్పి వాదించి ఆ రోజున ఫైట్ చేసి న్యాయస్థానాల్లో కేసులేసి ఆ ఆల్మట్టి డ్యాము హైటు పెరగకుండా అడ్డుకున్నది చంద్రబాబు నాయుడు. ఇది this is a fact, basic fact ఇది. ఆ తర్వాత మీకు ఎప్పుడు ఒక పెద్ద పెద్ద లాయర్లని పెట్టారు దీని మీద, ఈ కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ డిస్ప్యూట్ మీద ఆల్మట్టి, ముఖ్యంగా ఆల్మట్టి ప్రాజెక్టుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్థంగా వాదనలు వినిపించింది కాబట్టి 519 మీటర్ల దగ్గర ఆగింది పాల్మట్టి, 519 మీటర్ల దగ్గర ఆగింది ఆల్మట్టి. లేకపోతే ఆ రోజునే 524 అయ్యి ఉండేది. నీకు మరి ఈ విషయం నీకు ఓకే, చంద్రబాబు నాయుడు దాని మీద ఆల్మట్టి మీద పోరాటం చేయలేదు. తర్వాత మీ నాన్నే కదా వచ్చింది, నువ్వు ఆయన ఏం చేశాడు? రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? ఎవరు వచ్చినా న్యాయపరంగా అబ్జెక్షన్స్ చెప్పి పోరాటం చెయ్యాలి, దాన్ని ఎఫెక్టివ్గా చెయ్యాలి. దాన్ని ఎఫెక్టివ్గా చెయ్యకుండా రాజశేఖర రెడ్డి టైంలో కూడా ఇదే సేమ్ కర్ణాటక గవర్నమెంట్ తోటి కొలైడ్ అయిపోయి చాలా చాలా సమస్యలు తీసుకొచ్చాడు. మరి ఒక్కొక్క సమస్య గురించి మాట్లాడితే ఈ జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో ఏమి జరిగినా దానికి కారణం చంద్రబాబు నాయుడు అని చెప్పటం అలవాటు. అక్కడ ఆ ఛానల్లో కూర్చునే మేధావులకు కూడా అదే అలవాటు. నీకు చంద్రబాబు నాయుడు పోరాటం చెయ్యకపోయినట్టయితే ఆల్మట్టి డ్యాము ఎప్పుడో అసలు కట్టేటప్పుడే 524 మీటర్ల హైట్లో కట్టి ఉండేవాళ్ళు. ఆ విషయం తెలుసా? దాన్ని ఎట్లా ఆపాడు? పొలిటికల్గా కూడా రాజకీయపరమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆ రోజున మామూలు నేషనల్ ఫ్రంటు లేకపోతే ఒక ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేటు జాతీయ స్థాయిలో ఒక అనిశ్చితి ఉన్నది, రాజకీయాల్లో అనిశ్చిత పరిస్థితి ఉన్నది. ఆ అనిశ్చిత పరిస్థితి నుంచి దేశాన్ని కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఆ జంక్చర్లో దేవేగౌడ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. దేవేగౌడ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు అప్పుడు ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. ఏంటి అంటే యాక్సలరేటెడ్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పాలసీ ఒకటి తీసుకొచ్చారు. అంటే ఈ నీటిపారుదల ప్రాజెక్ట్, మనం ఇరిగేషన్ వ్యవసాయానికే కాకుండా తాగునీటి అవసరాలు కూడా తీర్చుకునే ఈ ప్రాజెక్టులన్నిటికీ కూడా దేశంలో టాప్ ప్రయారిటీ ఇవ్వాలి అన్న నిర్ణయాన్ని ఆనాటి కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ యాక్సలరేటెడ్ ఇరిగేషన్ దీని కింద, ఈ స్కీమ్ కింద తీసుకున్న ప్రాజెక్టులకి మేము కూడా ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తాము, తొందరగా క్లియరెన్సులు ఇస్తాము అని ఆ రోజు కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఎంత మంచి పాలసీ అది. ఆ యాక్సలరేటెడ్ ఇరిగేషన్ దానికి సంబంధించిన ఆ పాలసీకి సంబంధించిన విధి విధానాలు ఎట్లా ఉన్నాయి అంటే, ఎవరైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ముందరకు వచ్చి మేము ఈ ప్రాజెక్టు కట్టుకుంటామంటే తొందరగా పర్మిషన్లు ఇచ్చేయటం, ఫారెస్ట్ క్లియరెన్సులు లేకపోతే హైడ్రాలజీ క్లియరెన్సులు, ఇవన్నీ ఈ క్లియరెన్సులు ఇవ్వటము, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ చేయటం, దానికి కావాల్సిన రుణాలు స్టేట్ గవర్నమెంట్ కనుక ఎక్స్టర్నల్ ఎయిడ్ తీసుకుంటే వాటికి గ్యారంటీ ఇవ్వటం, ఇవన్నీ ఉన్నాయి ఆ రోజున యాక్సలరేటెడ్ ఇరిగేషన్ ఆ బెనిఫిట్ స్కీమ్కి సంబంధించినవి. నీకు అంత ఆ స్థాయిలో ఒక పాలసీ కేంద్ర ప్రభుత్వం పాలసీ తీసుకున్న తర్వాత కర్ణాటక ప్రభుత్వం ఆల్మట్టి డ్యాము కట్టాలని డెసిషన్ తీసుకొని ముందరికి వెళ్తూ ఉంటే ఎవరు ఆపగలుగుతారు? దానికి మనం ఏం చేసామంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం ఈ హైట్ రిస్ట్రిక్షన్ మీద మనం ఫైట్ చేసాం. హైట్ రిస్ట్రిక్షన్ ఇప్పుడు అయింది. మరి ఇప్పుడు 2025, మరి ఇన్ని సంవత్సరాలు ఆగింది కదా, మరి ఆగింది కదా, ఎందుకు ఆగింది, ఎట్లా ఆగింది?
30 సంవత్సరాలు ఆగింది.
ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సుప్రీంకోర్టులో కన్సిస్టెంట్గా ఒకటే వాదన వినిపించటం వల్ల ఇది సాధ్యమైంది, అంతే కదా. మీకు మాకు ఎలకేటెడ్ వాటర్ మేము వాడుకుంటే మా తప్పేంటి అని కర్ణాటక అడిగింది. నువ్వు ఎలకేషన్ లేకుండా, వాటర్ ఎలకేషన్ లేకుండానే ఆంధ్రప్రదేశ్లో మిగులు జలాలతోటి ప్రాజెక్టులు కట్టాం, చాలా ప్రాజెక్టులు కట్టాం, ఒక ప్రాజెక్టు కాదు, చాలా అన్ని మిగులు జలాలే. ఈ ఎష్యూర్డ్ వాటరు ఈ ప్రాజెక్టులకి ఎందుకు ఇవ్వలేదు? ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎష్యూర్డ్ వాటర్ తోటి ప్రాజెక్టులు ఎందుకు కట్టలేదు అని చెప్పి ఆ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి పెద్ద పెద్ద ఉద్యమాలు చేశాడు. ఎన్టీ రామారావు ప్రభుత్వము మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అక్కడ తెలంగాణలో కానీ రాయలసీమలో కానీ ఆంధ్రాలో కానీ ప్రాజెక్టులన్నీ ఫాస్ట్గా తీసుకెళ్దాము అన్న ఒక నిర్ణయం తీసుకొని తెలంగాణలో చాలా ప్రాజెక్టులు కట్టారు. జూరాల ప్రాజెక్టులు ఫినిష్ చేసింది ఎవరో వేరే వ్యక్తులేం కాదు, ఎన్టీ రామారావు ఫినిష్ చేశాడు, ప్రాజెక్ట్ ప్రారంభించాడు, ఫినిష్ చేశాడు జూరాల ప్రాజెక్టు.
జూరాల
అసలు మీకు ఒక ప్రాజెక్టు కాదు, ఈ ప్రాజెక్టులన్నీ కూడా తీసుకొచ్చి మిగులు జలాల ఆధారంగా మనం ప్రాజెక్టులు నిర్మాణం చేసుకుందాము. ఎందుకు? ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో సర్ప్లస్ వాటర్ అనేది దిగువ రాష్ట్రానికి ఉన్న హక్కు. సో మనం ఎష్యూర్డ్ వాటర్ని అట్లా ఉంచుకొని సర్ప్లస్ వాటర్ మీద ప్రాజెక్టులు కట్టాలి అనేది ఎన్టీ రామారావు తీసుకున్న నిర్ణయం. ఆ రోజున ఎష్యూర్డ్ వాటర్ ఎందుకు ఇవ్వలేదు? ఎష్యూర్డ్ వాటర్ ఇవ్వాలి కదా. ఎష్యూర్డ్ వాటర్ ఇవ్వకుండా రాయలసీమకి ఈ ఎన్టీ రామారావు అన్యాయం చేస్తున్నాడని చెప్పి ఉద్యమం చేశాడు ఈ రాజశేఖర్ రెడ్డి. ఎంత పెద్ద ఉద్యమం చేశాడంటే, నువ్వు ఎన్టీ రామారావు ఒకటే మాట చెప్పాడు, ఎష్యూర్డ్ వాటరు, దాన్ని ఎష్యూర్డ్ వాటర్ ఇప్పుడు దిగువ రాష్ట్రం మనం మిగులు జలాలు వాడుకుందాం, మిగులు జలాల మీద మనం హక్కు సాధించాలి అంటే మనం మిగులు జలాల మీద ప్రాజెక్టులు కట్టాలి. ఒకసారి ప్రాజెక్టు కట్టేసిన తర్వాత మళ్ళీ బచావత్ ట్రిబ్యునల్ రివ్యూ చేస్తే ఆల్రెడీ ఉన్న ప్రాజెక్టులకి ఈ మిగులు జలాల్ని కేటాయించేస్తుంది అని ఆ రోజున ఎన్టీ రామారావు చెబితే రాజశేఖర్ రెడ్డి రాజకీయం కోసం ఎంత గొడవ చేశాడో అంత గొడవ చేశాడు. ఈ రోజున 2020కి బచావత్ ట్రిబ్యునల్ అయిపోతే 2025 వరకు కోర్టు డైరెక్షన్ వల్ల ఆగి ఉన్నది. మీకు బచావత్ 2000లోనే అయిపోయింది, 2000 తర్వాత 2020 ఎక్స్టెండ్ అవుతూ వచ్చింది.
2000 ఇయర్ నాటికి ఆంధ్రప్రదేశ్లో, అంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో 2000 ఇయర్ నాటికి ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా అవన్నీ రెగ్యులరైజ్ చేసుకున్నాం. ఎష్యూర్డ్ వాటర్ అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఆ రోజున ఎన్టీ రామారావు ఒక విశాలమైన దృక్పథంతో మనం దిగువ అంటే లాస్ట్ రైపేరియన్ స్టేట్ కాబట్టి మనకి హక్కులు ఉంటాయి సర్ప్లస్ వాటర్ మీద అన్న ఉద్దేశంతో ఆయన టేకప్ చేసినప్పుడు ఇదే గొడవ చేశారు. ఇదే రకమైన గొడవ. కాకపోతే వీళ్ళ నాన్న మీకు అదంతా ప్రాజెక్టులన్నీ అయిపోయిన తర్వాత ఈ రోజున గాలేరు నగరి కానీ, గాలేరు నగరి సుజల స్రవంతి కానీ, హంద్రీనీవా సుజల స్రవంతి కానీ, మీకు తెలుగుగంగ ప్రాజెక్టుకి తెలుగుగంగని ఎట్లా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నాం, గాలేరు నగరిని ఎట్లా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నాం, హంద్రీనీవాని ఎక్స్టెండ్ చేసుకుంటూ ఎక్కడ దాకా తీసుకుపోయాం మరి.
కుప్పం దాకా వెళ్ళిపోయింది అది.
అంటే దీనికి యాక్చువల్గా మీకు మనం తీసుకున్న కృష్ణానది మీద మనం తీసుకున్న ప్రాజెక్టు ఆ రోజున పోతిరెడ్డిపాడు దగ్గర హెడ్ రెగ్యులేటర్ కట్టడం దగ్గర నుంచి తెలుగుగంగ ప్రాజెక్టులో భాగంగా Pothireddypadu head regulator, Banakacherla head రెగ్యులేటర్లు ఇవన్నీ కట్టడం వల్ల మనకి ఇవన్నీ సాధ్యమైనాయి. మరి అవన్నీ చేసింది ఎవరు? నువ్వు చేసావా? మీ నాన్న చేశాడా?
తెలుగుదేశం ప్రభుత్వం.
మరి అందుకని ఆ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని ఎక్స్పాండ్ చేయటం వరకు రాజశేఖర రెడ్డి చేశాడు. దాని కెపాసిటీని ఎక్స్పాండ్ చేయటం వరకు. నువ్వు జగన్మోహన్ రెడ్డికి నీటిపారుదల ప్రాజెక్టుల గురించి మాట్లాడే కనీసమైన అర్హత కూడా లేదు. కనీసమైన అర్హత. ఆయన జిల్లాలో చెయ్యేరు రివర్ మీద అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే, గేట్లు కొట్టుకుపోతే పెట్టలేని దయనీయమైన స్థితిలో రాష్ట్రాన్ని తీసుకెళ్లిన ఈ జగన్మోహన్ రెడ్డి నీటిపారుదల ప్రాజెక్టుల గురించి, ఆల్మట్టి ఎత్తు గురించి ఈ పిచ్చి రాతలేంటి? నీకు ఇంకొక పాయింట్ ఏంటి అంటే, మీకు తెలంగాణ ప్రభుత్వం కోర్టుకు వెళ్తూ ఉన్నది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వెళ్తుంది, వాళ్ళ కాదు రేపు వెళ్తుంది. ఎందుకంటే మనకు కూడా ఆంధ్రాకు కూడా ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి. ఆల్రెడీ మహారాష్ట్ర ప్రభుత్వం వెళ్ళింది ఆల్మట్టి మీద వెళ్ళింది, ఆల్మట్టికి వ్యతిరేక, నువ్వు హైట్ పెంచడానికి వీల్లేదు అని.
ఆల్మట్టి మీద.
నేను అక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి కానీ, ఆంధ్రాలో ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీకి కానీ నేను చెప్పేది ఏంటి అంటే, మీరు ఆల్రెడీ మహారాష్ట్ర కోర్టులో కేసు వేసింది ఆల్మట్టికి వ్యతిరేకంగా, కర్ణాటక ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా. మీరు సపరేట్గా మీరు కోర్టుకు వెళ్ళండి.
ఇంప్లీట్ పిటిషన్ అయినా వేసుకోవచ్చు కదా సార్.
నేను అదే చెప్తున్నా. అంటే ఇంప్లీడ్ అవ్వటమా లేదా అనేది అది సుప్రీంకోర్టు కూడా డెసిషన్ తీసుకుంటుంది. సుప్రీంకోర్టు వీళ్ళు ఇంప్లీడ్ అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేయాలని లేదు కదా. సో అందుకని మీరు న్యాయపరంగా పోరాటం చెయ్యండి అని చెప్పటం వరకు ఆగాలి. తెలంగాణలో KTR ఏం చెప్తున్నాడు? ఇక్కడ కాంగ్రెస్ ఉంది, అక్కడ కాంగ్రెస్ ఉంది, అందుకని రెండు కలిసి పనిచేస్తున్నాయని చెప్తా. తప్పు మాట కదా అది. ఎంత ఎఫెక్ట్ పడుతుంది తెలంగాణ రాష్ట్రానికి? ఫస్ట్ ఎఫెక్ట్ పడేది తెలంగాణ రాష్ట్రానికి. తెలంగాణ రాష్ట్రం వెంటనే వాళ్ళు ఎప్పుడైతే కర్ణాటక క్యాబినెట్ నిర్ణయం తీసుకుందో, కర్ణాటక క్యాబినెట్ నిర్ణయానికి వ్యతిరేకంగా వాళ్ళు స్పెషల్ లీవ్ పిటిషన్ ఫైల్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం రెడీ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాలి? వాళ్ళ అన్నయ్య KCR కి ఏం చెప్పాలి? అరే తప్పయా, అటు చేయకూడదు, నువ్వు మనకేంటి ఆల్మట్టి హైట్ పెరగకుండా ఉండాలి అంతే కదా, నీకైనా నాకైనా. అందుకని నువ్వు ఇటువంటి ఇందులో రాజకీయాలు చేయొద్దాయా అని చెప్పాలి ఈ జగన్మోహన్ రెడ్డి. జగన్ ఎందుకు చెబుతాడులే, వాళ్ళ నాన్న పోలిక కదా. అంటే కృష్ణా జలాల వివాదం ఆధారంగా రాజకీయాలు నడుపుదామనే వాళ్ళు రాష్ట్ర ఇంట్రెస్ట్ని పణంగా పెడుతున్నారు. ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ కానీ, ఆంధ్రాలో ఈ జగన్ పార్టీ కానీ, వీళ్ళు జలాల ఆధారంగా రాజకీయం చెయ్యాలి అనుకోవటం దౌర్భాగ్యం, దరిద్రం. నేను అందుకనే నా ఓపెనింగ్ కామెంట్స్లోనే నేను ఈ దరిద్రం మనకే ఉంది అని చెప్పాను.
అంటే ఇలాంటి ఆర్టికల్స్ రాసి ప్రజలు కన్ఫ్యూజ్ చేసి వాళ్ళేదో రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం తప్ప రాష్ట్రానికి వీళ్ళ వల్ల వచ్చే ఉపయోగం ఏం లేదు.
అస్సలు నువ్వు చెప్పాల్సిందేంటి? నువ్వు చట్టబద్ధంగా పోరాటం చేయి. నీకు రాష్ట్ర ప్రభుత్వాలు కనుక, అంటే ఇప్పుడు మహారాష్ట్ర ఆల్రెడీ కోర్టుకు వెళ్ళింది, తెలంగాణ వెళ్ళింది, ఆంధ్ర వెళ్ళింది. Andhra it is going to raise a dispute, legal dispute. ఇవన్నీ కూడా నువ్వు ఆ దిశగా చెప్పాలి తప్ప, నువ్వు అసలు ఆల్మట్టి కట్టింది చంద్రబాబు వెళ్ళి కట్టి వచ్చాడు కర్ణాటకలో ఆల్మట్టి ప్రాజెక్టు. ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు? నువ్వు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు తర్వాత నువ్వు 10 సంవత్సరాల పాటు మీ నాన్న ఉన్నాడు కదా, అంటే 6 ఏళ్ళు ఆయనను, ఇంకో 4 ఏళ్ళు వేరే ముఖ్యమంత్రులు ఉన్నారు.
వాళ్ళ ప్రభుత్వం ఉందిగా 10 ఏళ్ళు, తర్వాత మళ్ళీ ఈయన 5 సంవత్సరాలు చేశాడుగా,
మరి మీరేం చేశారు? ఆ తర్వాత నువ్వు ఉద్ధరించావు కదా మొత్తాన్ని, ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఉద్ధరించావు కదా,
ఇంకో 10 ఏళ్ళు ఆయనకు రాజకీయ గురు KCR ఉన్నాడు ఇక్కడే,
ఉన్నాడు కదా. నువ్వే మరి KCR 10 ఏళ్ళు ఉన్నాడు, ఏం చేశారు? ఈ రోజున వచ్చి ఇప్పుడు బచావత్ వాటర్ ట్రిబ్యునల్ కాలపరిమితి అయిపోయింది, కోర్టు డైరెక్షన్లో ఇప్పటివరకు ఆగి ఉన్నది, నడుస్తూ ఉన్నది, అదంతా నడుస్తుంది. నువ్వు అడ్డుకోగలుగుతావా? నువ్వు ఎట్లా అడ్డుకుంటావు? ప్రాజెక్టు పైన నిర్మిస్తే నువ్వు ఇదే జగన్మోహన్ రెడ్డి గోదావరి నది మీద KCR కాళేశ్వరం ప్రాజెక్టు గడితే అడ్డుకున్నాడా ఈ జగన్మోహన్ రెడ్డి?
కొబ్బరికాయ కొట్టించాడు వెళ్ళి.
వెళ్ళి అక్కడికి వెళ్ళి భోజనం చేసి వచ్చాడు, చికెన్ గికెన్ అన్ని తినొచ్చాడు. నువ్వు అంటే నువ్వు మాట్లాడచ్చు, నువ్వు చేసింది కరెక్టా? గోదావరి నది మీద కాళేశ్వరం ప్రాజెక్టు కడితే నువ్వెందుకు అడ్డుకోలే జగన్మోహన్ రెడ్డి? నువ్వెందుకు అడ్డుకోలే? అప్పుడు నువ్వేం చెప్పావు? లేదు లేదు వాళ్ళ హక్కు, గోదావరి జలాల మీద వాళ్ళు కట్టుకుంటారు అన్నావా లేదా?
నువ్వు అన్నావా అంటే మరి అప్పర్ రైపేరియన్ స్టేటు ప్రాజెక్టు కట్టుకుంటుంటే నేను ఆపలేను అని నువ్వు అన్నవాడివి. ఈ రోజున ఆల్మట్టి, కర్ణాటక ఆల్మట్టి కట్టుకుంటే చంద్రబాబు ఆపలేదు అని చెప్పి ఎట్లా అంటావు నువ్వు? నీకు అసలు బుర్ర ఉందా ఏమన్నా? ఆలోచన జ్ఞానం ఉందా? నువ్వు ఏదైనా చెప్పే విషయం ప్రజలు నమ్ముతారా లేదా అని ఆలోచిస్తున్నావా? దానికి రేషనాలిటీ ఏమన్నా ఉందా అనేది విషయం నీకు తెలుసా? ఏమీ తెలియదు. చేతిలో పేపర్ ఉంది కదా, టీవీ ఉంది కదా అని చెప్పి రాసుకుంటాం. ఈ రోజున చేయాల్సింది ఏంటంటే, మహారాష్ట్ర ప్రభుత్వం కోర్టుకి న్యాయస్థానాన్ని ఆశ్రయించింది, తెలంగాణ వెళ్ళింది, ఆంధ్ర వెళ్ళింది, అన్నీ ఇవన్నీ కూడా కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ న్యాయ పోరాటం చేయటం తప్ప వేరే మార్గం లేదు. అంతే తప్ప ఇందులో కుచ్చిత రాజకీయాలు చేసుకుంటూ, నేను అదే చెప్తున్నా, మీకు పోలవరం ప్రాజెక్టు కట్టిన, పోలవరం ప్రాజెక్టు మీద కానీ, పోలవరం బనకచర్ల లింకు కెనాల్ తీసుకున్నా కానీ, ఈ రోజున పోలవరం సోమశిల అని చెప్పి కొత్త ప్రాజెక్టు తీసుకొచ్చినా కానీ, ఈ ఏడుపులు ఆపండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదో చేస్తున్నది, ఏడుపులు ఆపండి. ఎందుకు ఏడుస్తారు?
ఏ ప్రాజెక్ట్ ఆయన చేపట్టినా ప్రజలకు ఉపయోగపడేది తప్ప ఆయన సొంతానికి ఉపయోగపడేది కాదు కదా.
నీకు ఒక ప్రాజెక్టు టేకప్ చేశారు. ఆ రోజున గోదావరికి సంబంధించి గోదావరిని ఉపయోగించుకుందాం మనం, ఆల్మట్టి, ఆ నారాయణపూర్ డ్యాము, వీటన్నిటి వల్ల మనకి కృష్ణా జలాలు మన దాకా రావు, కృష్ణా డెల్టాకి ఇబ్బంది అవుతుందని చెప్పి పోలవరం నిర్మించడానికి టైం పడుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు పట్టిసీమ ప్రాజెక్టును పూర్తి చేస్తే కుక్కల్లాగా ఎగబడ్డారు, పట్టిసీమ కమిషన్ల కోసం కడుతున్నాడని. నువ్వు అదే పట్టిసీమ కృష్ణా డెల్టాను సేవ్ చేసుకోవాలి మనం. నీకు నారాయణపూర్ నిండాలి, ఆల్మట్టి నిండాలి, ఎప్పుడు రావాలి కృష్ణ, కృష్ణ ఎప్పుడు రావాలి, శ్రీశైలం వరకు ఎప్పుడు రావాలి? ఇది ఊహించి చంద్రబాబు నాయుడు గోదావరి తీసుకెళ్ళి పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాను ఆదుకుందామని చెప్పి ఆయన ప్లాన్ వేస్తే ఏడిచారు. నీకు పట్టిసీమ మీద ఏడుపులే కదా, ఏడుపులు పెడబొబ్బలు. అయినా సరే ప్రాజెక్టుని ఆయనే ప్రారంభించాడు, ఆయన పూర్తి చేశాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి టైంలో, జగన్మోహన్ రెడ్డి టైం మొత్తం దరిద్రం, వర్షాలు కూడా పడలా, కృష్ణా డెల్టా మొత్తం ఎండిపోయింది, క్రాప్ హాలిడేలు ప్రకటించారు రైతులు. నీకు ఆ టైంలో ఆదుకున్నది పట్టిసీమ కదా. ఇప్పుడు ఈ రోజున అంటే పోలవరం బనకచర్ల ప్రాజెక్టు తీసుకునేది ఎందుకు?
కృష్ణానదిలో నీళ్లు రావయా, ఇంకా రావు. అప్పర్ రైపేరియన్ స్టేట్లు తమ హక్కులు వాడేసుకుంటే మిగులు జలాలు రావు, మన దాకా రాదు, వరద రాదు. మనం ఆల్టర్నేటివ్ వెతుక్కోవాలని చెప్పి పోలవరం బనకచర్ల అంటే దాని మీద ఏడుస్తుంది. ఓ ఖర్చు ఎక్కువైపోయి, ఖర్చు ఎక్కువైపోయి, ఖర్చు ఎక్కువ. నువ్వు 1,25,000 కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కడుతుంటేనేమో నోట్లో ఏలేసుకొని చూస్తావా? చంద్రబాబు నాయుడు 80,000 కోట్లు ప్రాజెక్టు 82,000 కోట్లు ప్రాజెక్టు తీసుకొస్తే దానికి అడ్డుపడతావా నువ్వు? ఆ తర్వాత ఇప్పుడు పోలవరం నుంచి సోమశిల తీసుకెళ్దామని చెప్పి ఏదో ప్లాన్ వేస్తున్నాడు, రకరకాల ప్లాన్లు వేస్తున్నాడు.
రకరకాల ప్లాన్లు వేస్తున్నారు, ఏదైనా వర్కౌట్ అవ్వచ్చు.
ఇది ఈ పోలవరం సోమశిల ముందరున్న ప్రాజెక్ట్, అదే గోదావరి పెన్నా లింక్ ప్రాజెక్ట్. అది అసలు యాక్చువల్గా ముందర అది మొదలుపెట్టిందే చంద్రబాబు నాయుడు, గోదావరి పెన్నా కలుపుదాం అని చెప్పి. అంటే నీకు బేసిన్లు కలుపుకోవాలి, అదొక్కటే పరిష్కారం అని చెప్పి మహానుభావుడు వాజ్పేయి చెప్పాడు, పివి నరసింహారావు చెప్పాడు. వాళ్ళిద్దరికన్నా తెలియగల మీరు, మీ తెలివితేటలు మండినట్టే ఉన్నాయి. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకునే దిశగా మీరందరూ పనిచేయాలి, అంతే తప్ప తుచ్చమైన రాజకీయాల కోసం ఈ బురద జల్లుడు కార్యక్రమాన్ని ఆపాలి. ప్రజలెవరూ కూడా, రామబ్రహ్మం గారు, ప్రజలు విసిగిపోయి ఉన్నారు ఈ తరహా రాజకీయాలు, డిస్ట్రక్టివ్ పాలిటిక్స్ని ప్రజలు, తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ డిస్ట్రక్టివ్ పాలిటిక్స్ని కండెమ్ చేస్తూ ఉన్నారు.
భరించే పరిస్థితులు లేరు.
అందుకనే మొత్తం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కానీ తెలంగాణలో ఈ KTR కానీ లేవలేకపోతున్నారు. వీళ్ళకి రావట్లేదు, వీళ్ళకి ప్రజల నుంచి సపోర్ట్ రావట్లేదు.
సార్, ఆంధ్రప్రదేశ్ కంటే కృష్ణా వాటర్ వచ్చినా రాకపోయినా చంద్రబాబు నాయుడు గారిని బట్టి బనకచర్లో ఇంకోటి ఇంకోటి ప్రాజెక్ట్ చేపట్టి నీరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు, అనుసంధానం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. తెలంగాణ పరిస్థితి ఏంటి సార్ మరి?
అంటే తెలంగాణ, ఇప్పుడు తెలంగాణలో ఆల్రెడీ ఉన్న ప్రాజెక్టులు ఇప్పుడు ఫ్లడ్డింగ్, ఓవర్ ఫ్లడ్డింగ్,
అంటే ఇప్పుడంటే ఓవర్ ఫ్లడ్డింగ్ వస్తుంది,
మూసీ కూడా ఓవర్ ఫ్లడ్ అవుతున్నది. అంటే ఫ్లడ్డింగ్ వాటర్ని ఫ్లడ్లో ఇప్పుడు ఎక్కడైనా కానీ కృష్ణా నదిలో జలాలు తరిగిపోతున్నాయి.
తరిగిపోతాను. అది మేజర్ ప్రాబ్లం వీళ్ళకే కాదు, తెలంగాణకే కదా
ఎవరికైనా ఇప్పుడు ఆంధ్రాకి కూడా ప్రాబ్లం, తెలంగాణకి ప్రాబ్లం, మీకు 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 భవిష్యత్తులో కర్ణాటకకు కూడా ప్రాబ్లం వస్తుంది.
ఆ ప్రాబ్లమే కాదు. అక్కడ అనుసంధానం చేసే అవకాశం ఉంది,
వాళ్ళకి ఏమీ కరెక్ట్గా లేదు. వాళ్ళు ప్యూర్గా వాళ్ళు ఈ కృష్ణా మీద డిపెండ్ అయ్యి వాళ్ళు కూడా చేయట్లా, ప్లాన్లు చేయట్లా. వాళ్ళు వేరే ట్యాప్ చేసుకుంటున్నారు కావేరీ అవన్నీ వాటర్లు, వాటి గురించి వాళ్ళు డిస్ప్యూట్స్ రైజ్ చేసుకొని వాళ్ళ స్టేట్ను ప్రొటెక్ట్ చేసుకోవటానికి. రామబ్రహ్మం గారు, ఎవరైనా తమిళులైనా కన్నడీగులైనా వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళు పోరాడతారండి, సమైక్యంగా పోరాడతారండి.
అందరూ కలిసి పోరాడతారు అక్కడ.
దరిద్రం ఉన్నది నిజంగా, అంటే బాధతోటి చెప్తున్నా సుమా, నేను తెలుగువాడిని అయ్యుండి తెలుగు వాళ్ళ గురించి నేను ఇట్లా నెగిటివ్గా చెప్పటం అనేది నేను బాధతో చెప్తున్నా. మీ తుచ్చమైన రాజకీయాలు పక్కన పెట్టండి, కొంతసేపు పక్కన పెట్టండి. కనీసం నదీ జలాల విషయంలో, నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో మీ కుత్సిత రాజకీయాలు ప్రదర్శించమాకండి.
దయచేసి ఈ దరిద్రాన్ని వదిలేయండి. మీకు పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అది అవుతుందా కాదా, 80,000 కోట్ల, 2 లక్షల కోట్ల, అది పూర్తయ్యే నాటికి 2 లక్షల కోట్లు అవుతుంది. పోలవరం ఎంత అయింది? పోలవరం ప్రాజెక్టు మీలాంటి వాళ్ళు అడ్డం పడబట్టి ఎన్ని సంవత్సరాల నుంచి అది అవుతూ ఉన్నది.
15,000 కోట్ల నుంచి 60,000 కోట్లు చేరింది ఇప్పుడు.
చివరికి ఏమైంది? ఆంధ్రప్రదేశ్ విడిపడ్డప్పుడు కొంచెం తెలివిగా మాకు పోలవరం కావాలి, పోలవరం పూర్తి చేయండి అని అడగబట్టి అయింది.
అదే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉండి అడగబట్టి.
ఉండే అడగబట్టి అయింది. అందుకని ఏడవమాకండి. పొద్దున్న లేస్తే పక్క పార్టీల మీద, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల మీద పడి ఏడవటం తప్ప, నీకు తెలంగాణలో నేను కాంగ్రెస్ పార్టీ ఇది ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ ఏం చెబుతున్నది? తడవ తడవకి అడిగినా అడగకపోయినా, ఎవరికి ఇదున్నా లేకపోయినా, మీ గురువు గారు ఆంధ్రాలో సీఎం అంటాడు. ఎవరు? ఇదే కేటీఆర్. నోటి ఆయనకి నోటి దూల ఎక్కువ ఉంది. ఇదే కేటీఆర్ ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు నువ్వు నీ గురువు అంటారు. ఎందుకు మొన్న నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు? నేను ఇక్కడి నుంచి ఫ్యూచర్ సిటీ నుంచి తీసుకెళ్తాను రోడ్డు అమరావతి మీదుగా, నేను మచిలీపట్నం డ్రై పోర్ట్ నేను తీసుకుంటున్నాను అని చెబితే, నువ్వు నీ గురువు కలిసి వర్కౌట్ చేసుకోండి అని చెప్పారా?
అవును.
ఇదే గబ్బు నోటితోటి ఈ రోజున ఏం చెప్తున్నారు? కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది, నువ్వు కాంగ్రెస్, అందుకని చెప్పి నువ్వు వదిలేస్తున్నావు అని చెప్తున్నారు.
అంటే అవకాశవాద రాజకీయాలు
అవకాశవాద రాజకీయాలు వద్దమ్మా, తప్పు.
రాష్ట్ర
అందుకనే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ స్పందన రావట్లేదు. జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో స్పందన ఎక్కడా రావట్లేదు. ఎందుకు అంటే ఈ నెగటివ్ పాలిటిక్స్కి కాలం చెల్లింది. నెగటివ్ పాలిటిక్స్ చేసుకుంటూ మేము తిరుగుతాం, మళ్ళీ అధికారంలోకి వస్తాము అంటే అది కల్లా, నీకు నిజం కాదు, నువ్వు రాలేవు, నువ్వు చెయ్యలేవు. జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం ఇంకో 10 ఏళ్ళైనా అర్థం కాదని నా ఉద్దేశం.
అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినా గేటు కూడా పెట్టలేని జగన్మోహన్ రెడ్డి తన వక్రాక్షిలో ఆల్మట్టి డ్యాం గురించి అసత్య కథనాలు రాపిస్తూ చంద్రబాబు నాయుడు గారి మీద విష ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టుల గురించి మాట్లాడే నైతిక హక్కు కోల్పోయాడని, జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టులు అంటే నీటిపారుదల రంగం అంటే తెలియదని, ప్రజలను వంచిస్తూ మోసం చేస్తూ ఇవాళకి అసత్య కథనాలతో రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి కానీ, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కానీ విఘ్నత ప్రదర్శించి ప్రజల కోసం పోరాటం చేయాలంటూ విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.